పోతే, పాపాలు తుడిచివేయకబడకపోతే, మనం దేవుని వాక్యంలో చూస్తే గనక అనేకమైన అంశాలున్నాయి, చాలా విషయాలున్నాయి. ఒకవేళ తుడిచివేయబడకపోతే మనకు కలిగేటటువంటి ఫలితాలు ఏంటి అనేవి అనేకమైన విషయాలు దేవుని వాక్యంలో మనం చూస్తాం. కానీ అవన్నీ చూడటానికి మనకు సమయం చాలదు. కాబట్టి అ అనే అక్షరం తెలుగులో అక్షరమాలలో మొదటిదేంటి? ఆ అనే అక్షరం మీద మనం ఒక 7 విషయాలు చూద్దాం. బాప్తిస్మములు అంటే పాపాలు తుడిచివేయబడకపోతే కలిగేటటువంటి ఫలితాలు ఏంటి అనేవి ఆ అనే అక్షరం మీద మనం ఒక 7 లేదా 8 విషయాలు క్లుప్తంగా చూపించి మనం ముందుకు వెళదాం. రండి చూద్దాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం త్వర త్వరగా చదవాలా. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. చాలు. ఒకవేళ నీ పాపాలు నువ్వు తుడిచివేయబడకపోతే నువ్వు ఇంకా పాపములో ఉన్నావు. పాపములో ఉన్నావు అంటే నీవు ఎవరి సంబంధివి అంటే అపవాది సంబంధివి. మొదటిది, నీ పాపం జీవితం ఇంకా కొనసాగుతూ ఉంటే అపవాది సంబంధిగా నీవు ఉన్నావనేది నీవు గ్రహించు. ఇది నాన్న నీవు నేను చేసే ఆరాధన ఏంటంటే, ప్రభువా ఒకప్పుడు నేను అపవాది సంబంధిగా ఉన్నాను, ఈనాడు నీవు నన్ను ప్రభువా నీ సంబంధిగా కల్వరి సిలువలో నీవు కార్చిన రక్తము ద్వారా నా పాపాలు తుడిచివేసి నన్ను నీ సంబంధిగా చేసుకున్నావు. అందును బట్టి నీకు స్తుతి, అందును బట్టి నిన్ను ఆరాధిస్తా ఉన్నానని మనం ఆయన్ని ఆరాధించగలం. రెండవది రండి చూద్దాం. యోహాను సువార్త 9వ అధ్యాయము 44వ వచనం. యోహాను సువార్త 9వ అధ్యాయము 44వ వచనం. 9వ అధ్యాయం, యోహాను సువార్త 9వ అధ్యాయము 44వ వచనం. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యము లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావము అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. కాబట్టి రెండవదిగా అపవాది సంబంధి. అపవాది ఏం చేస్తాడు అంటే అబద్ధికుడు, అబద్ధమాడేవాడు. కాబట్టి అపవాది సంబంధము, అపవాది బిడలుగా ఉన్నప్పుడు వారు కూడా చేసే పని ఏంటిదంటే వారు కూడా అబద్ధికులుగా ఉంటారు. అబద్ధికులు అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అబద్ధికులు. సామెతల గ్రంథం 12వ అధ్యాయము 22వ వచనాన్ని గనక మనం చూస్తే, సామెతల గ్రంథం 12వ అధ్యాయము 22వ వచనం, యెహోవాకు హేయం. అబద్ధములాడేవాడు యెహోవాకు హేయం. కనుక మనము దేవునికి హేయమైనటువంటి జీవితం కలిగిన వారంగా మనం ఉంటా ఉన్నాం. కాబట్టి మొదటిది అపవాది సంబంధి, రెండవది అపవాది సంబంధి. అపవాది అబద్ధికుడు కాబట్టి అతని సంబంధికులందరూ కూడా అబద్ధమాడేవారుగా వారు ఉంటారు. అబద్ధమాడేవారుగా ఉండటం కారణం చేత దేవునికి వారు హేయులు. ఒకప్పుడు ప్రభువా, నేను అబద్ధికుడిగా ఉన్నాను, నీకు హేయమైన జీవితాన్ని జీవిస్తా ఉన్నాను. ప్రభువా, ఈనాడు నీ యొక్క ఉచితమైన కృప చేత నీవు నన్ను రక్షించావు, నీవు నన్ను కనికరించావు, ప్రభువా నీకు వందనాలు అనేది మనం చెప్పగలిగితే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. మూడవదిగా రండి చూద్దాం. కీర్తన గ్రంథం 5వ అధ్యాయము 5వ వచనం. కీర్తన గ్రంథం 5వ అధ్యాయము,
డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు.
డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు.
పాపము చేయవారందరూ నీకు అసహ్యులు.
కాబట్టి పాపములో ఉంటే లేదా పాపము తుడిచివేయబడకపోతే మూడవది ఏంటిది అంటే దేవునికి అసహ్యులు, అసహ్యమైన జీవితాన్ని జీవించేటటువంటి వారు అనేది మనం ఇక్కడ గమనిస్తా ఉన్నాం. ఒకప్పుడు ప్రభువా, నేను నీకు అసహ్యమైన జీవితం, నీవు లేని జీవితం, నిన్ను కలిగి ఉండనటువంటి జీవితం నేను కలిగి ఉన్నాను. ప్రభువా, ఈనాడు కనికరించి కృప చూపించి నీ రక్తంతో కడిగి నన్ను శుద్ధీకరించి నీ బిడ్డగా చేసుకున్నావు, అందును బట్టి నీకు వందనాలు. నాలుగవదిగా రండి చూద్దాం. నాలుగవదిగా మనం చూద్దాం సంఖ్యాకాండము 5వ అధ్యాయము 6వ వచనం. సంఖ్యాకాండము 5వ అధ్యాయము 6వ వచనం.
నీవు ఇశ్రాయేలు పురుషులు గాని స్త్రీ గాని యెహోవా మీద తిరుగుబడి
పురుషులు గాని స్త్రీ గాని యెహోవా మీద తిరుగుబడి
మనుషులు చేయు పాపములలో
మనుషులు చేయు పాపములలో దేనినైనా చేసి అపరాధులగునప్పుడు.
దేనినైనా చేసి అపరాధులగునప్పుడు
చాలు. ఏమండి, పాపము చేసినప్పుడు ఏమవుతారు వాళ్ళు? అపరాధులు. కాబట్టి మనం చూస్తా ఉన్నాం అపరాధులము. పాపములు తుడిచివేయబడినప్పుడు మనము అపరాధులం. అందుకే ఎఫెసీకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చియుండగా. నాలుగో వచనం కూడా అపరాధముల చేత 2వ అధ్యాయం.
అయినను దేవుని కరుణా సంపన్నుడయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా. కాబట్టి అపరాధముల చేత చచ్చినప్పుడు క్రీస్తులో మనల్ని ఆయన యొక్క మహాప్రేమ చేత క్రీస్తులో నిన్ను నన్ను బ్రతికించాడు. ఆ కారణం చేత ప్రభా, అపరాధాలతో పాపము నాలో తుడిచివేయనప్పుడు అపరాధిగా నేనుంటిని, ఆత్మ సంబంధమైన మరణము కలిగిన వాడినిగా ఉంటిని. అయితే ప్రభా, నీ ప్రేమ కల్వరి శిలువలో నీవు దారగా కార్చిన నీ ప్రేమామృత దారల ద్వారా నన్ను ప్రభా బ్రతికించావు. అందును బట్టి నిన్ను స్తుతిస్తా ఉన్నాను, అందును బట్టి నిన్ను ఘనపరుస్తా ఉన్నాను. అది తర్వాత ఆరవదిగా మనం చూద్దాం రండి. మొదటి రాజుల గ్రంథము 14వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 14వ అధ్యాయము 16వ వచనము. మొదటి రాజుల గ్రంథము 14వ అధ్యాయము 16వ వచనం.
మరియు తానే పాపం చేసి
మరియు తానే పాపము చేసి
ఇశ్రాయేలు వారు పాపం చేయుటకై
ఇశ్రాయేలు వారు పాపము చేయుటకై కారకుడైన
కారకుడైన యెరోబాము పాపమును బట్టి
యెరోబాము పాపమును బట్టి
ఆయన ఇశ్రాయేలు వారిని
ఆయన ఇశ్రాయేలు వారిని అప్పగింపబోచున్నాడు.
అప్పగింపబోచున్నాడు.
ఆరవదిగా అప్పగింపబడిన వారము. పాపాన్ని బట్టి, యెరోబాము చేసిన పాపాన్ని బట్టి ఆనాడు ఇశ్రాయేలు వారిని దేవుడు అప్పగించాడు. మన పితరులైన ఆదాము అవ్వ వారు చేసిన పాపాన్ని బట్టి సర్వలోకము కూడా అప్పగింపబడింది. ఎవరికి? సాతానుకి. కనుక అప్పగింపబడిన వారము. దేనికి అప్పగించబడ్డాము, దేనికి అప్పగించబడ్డాము అనేది గనక మనం చూస్తే చూడండి, ఇక్కడ 7వ వచనం, అదే అధ్యాయము 7వ వచనం. నీవు వెళ్ళి యెరోబాముతో చెప్పవలసినదేమనగా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఈ ప్రకారము సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను జనులలో నుండి తీసి హెచ్చింపచేసి ఇశ్రాయేలు వారను నా జనుల మీద నిన్ను అధికారిగా నియమించి దావీదు సంతతి వారి యొద్ద నుండి రాజ్యమును తీసి నీకిచ్చియుండినను నా ఆజ్ఞలను గైకొని మనఃపూర్తిగా నన్ను అనుసరించి నా దృష్టికి ఏది అనుకూలమో దానిని మాత్రమే చేసిన నా సేవకుడైన దావీదు చేసినట్లు నీవు చేయక. చాలా చూడండి, నేను చెప్తాను. 9వ వచనం అక్కడ మనం చూస్తాము, వారందరూ కూడా అధికముగా కీడు చేసి తర్వాత దేవతలకు పోత పోసిన విగ్రహాలు పుట్టించి వారికి కోపము పుట్టించారు. దేవునికి కోపము పుట్టించిన కారణం చేత 10వ వచనం చదువుతా ఉన్నాం. కాబట్టి యెరోబాము సంతతి వారి మీదకి నేడు కీడు రప్పించుచున్నాను, ఇశ్రాయేలు వారిలో అల్పులు గాని గనులు గాని లేకుండా మగవారందరినీ యెరోబాము వంశము నుండి నిర్మూలము చేసి పెంట అంతయు పోవునట్లుగా ఒకడు అవతలకు దాన్ని ఊడ్చివేయనట్లు యెరోబాము సంతతిలో శేషించిన వారిని నేను ఊడ్చివేయుదును. పట్టణమందు యెరోబాము సంబంధులో మరణమగు వారిని కుక్కలు తినును, బయట భూమిలో మరణమగు వారిని ఆకాశ పక్షులు తిను. కాబట్టి అప్పగించబడిన కారణం చేత యెరోబాము సంతతి వారికి కీడన్నాడు, పెంట ఊడ్చినట్లుగా ఊడ్చివేస్తానన్నాడు, మరణం అంటూ వచ్చాడు. అదే రీతిగా మన జీవితంలో కూడా ఆదాము అవ్వలు వారు చేసినటువంటి పాప కారణం చేత నీవు నేను కూడా సాతానుకు అప్పగించబడినాం. ఆ కారణం చేత నీవు నేను కూడా మరణానికి అప్పగించబడినాం, పాతాళానికి అప్పగించబడినాం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉచితమైన కృప ప్రేమను బట్టి ఈనాడు నీవు నేను దేవుని మందిరంలో ప్రవేశించి దేవుని ఆరాధించే ఆరాధికులం అవుతూ వచ్చాం. అంతేకాదు, ఆ యొక్క అపవాది సంబంధం, అపవాది యొక్క బంధకాల నుండి విడుదల కావించబడిన వారంగా మనం ఉంటూ ఈ దినాన్న బాప్తిస్మములో నీవు సాక్ష్యం ఇవ్వగలుగుతూ వచ్చావు. కనుక ప్రభా, ఒకప్పుడు నా జీవితంలో అప్పగించబడిన కారణం చేత కీడు, నష్టము, పెంట ఊడ్చిపోయినట్లుగా నా జీవితం ఉంది. అలాంటి జీవితము నుండి ప్రభా నన్ను తిరిగి నీ మందిరములో సమకూర్చావు. అందును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు అని క్లుప్తముగా ఆయన్ని ఆరాధించ. తర్వాత ఏడవదిగా మనం చూద్దాం రండి, యెషయా గ్రంథం 59వ అధ్యాయము, యెషయా గ్రంథం 59వ అధ్యాయము 2వ వచనము. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను కనుక
ఆయన ముఖమును మీకు మరుగుపరచెను కనుక ఆయన ఆలకింపకున్నాడు.
ఆయన ఆలకింపకున్నాడు. మూడవది, మీ చేతుల రక్తము చేతను మీ వ్రేళ్లు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి, మీ పెదములు అబద్ధములాడుచున్నవి, మీ నాలుక కీడును బట్టి.
చేతుల రక్తం చేతను మీ వ్రేలు దోషం అపవిత్రపరచబడి ఉన్నవి. పెదవులు అబద్ధములాడుచున్నవి. మీ నాలుక కీడును బట్టి మాట్లాడు.
కాబట్టి ఇక్కడ ఏడవదిగా మనం ఇక్కడ చూస్తా ఉన్నది ఏంటంటే అపవిత్రమైనటువంటి జీవితం, అపవిత్రమైన జీవితం. పాపాలు కడిగివేయబడినప్పుడు లేదా తుడిచివేయబడినప్పుడు మనము అపవిత్రమైన జీవితాన్ని కలిగిన వారంగా మనం ఉంటూ వచ్చాం. కనుక ఒకప్పుడు ప్రభా అపవిత్రమైన జీవితం, ఈనాడు నీ ఉచితమైన కృప ద్వారా నీ రక్తముతో నన్ను కడగటం ద్వారా పవిత్రపరిచావు అని ప్రభువుని ఆరాధించవచ్చు. ఆ తర్వాత ఎనిమిదవదిగా మనం అక్కడ చూస్తే 59వ వచనంలో ఉంది, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచను గనుక ఆయన ఆలకించకున్నాడు.
కనుక ఆయన ఆలకించకున్నాడు.
కాబట్టి ఆయన ఆలకించటంలే మన ప్రార్థన ఆలకించటంలో ఆలకింపబడనటువంటి స్థితిలో ఉన్నాం. కారణం ఏంటంటే పాపము కలిగి ఉండటం ద్వారా, పాపము తుడిచివేయబడని కారణము చేత. కాబట్టి మొదటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం, మారు మనసు పొందటం ద్వారా మన జీవితంలో మొదటిదిగా జరిగినటువంటి క్రియ ఏంటిది అంటే పాపములు తుడిచివేయబడినవి. మారు మనసు ద్వారా పాపములు తుడిచివేయబడినవి. కనుక ప్రభా, ఒకప్పుడు నేను పాపిగా ఉంటిని.